ఓం నమో వెంకటేశ్వరాయ. ఈ రోజున మనం మన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పద్మావతి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి అయితే వచ్చామండి. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మించారటండి. అప్పటి ఉత్తరకంచి ఎస్బిహెచ్ బ్యాంక్ మేనేజర్ గారు దృఢ సంకల్పంతో చందాలు వసూలు చేసి ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగిందటండి. అప్పటి నుండి ఈ గుడి దినదిన అభివృద్ధి చెంది భక్తజనులకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం అయితే కల్పిస్తూ ఉందండి. అలాగే ఏడు వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని భక్తులు ఇక్కడకు ఒక్క వారం కూడా క్రమం తప్పకుండా ఏడు వారాలు కూడా దర్శనానికైతే వస్తూ ఉంటారండి. ఇక్కడ కోరిన కోరికలు తప్పక తీర్చే స్వామిగా వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు విశ్వసిస్తూ ఉంటారండి. అలాగే ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. చాలా ఘనంగా భారీ ఎత్తులో అయితే ఈ కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ఇక్కడ భక్తులు ప్రతి శనివారం వారి వారి ఇంట్లో పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుగుతుంటే కనుక వారు ఇక్కడ భోజన కార్యక్రమంకి అయ్యే ఖర్చు అంతా పెట్టుకుని వారే దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారండి. ఈరోజు నేను ఈ గుడికి వెళ్ళంగానే ఆలయ ప్రధాన అర్చకులు సత్యప్రసాద్ గారు, వారి సతీమణి గారు మాధవి గారు, అలాగే ఆలయ నిర్వాహకులు నానాజీ గారు నన్ను చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఈ వివరాలన్నీ వారే నాకు తెలిప.